సమానత్వాన్ని కోరే సాంఘిక వివక్షత నుంచి సమాజం బయటపడాలని, విద్యకు దూరమైన వర్గాలకు విద్యను అందించడమే ప్రథమ కర్తవ్యం కావాలని ప్రబోధించిన, ఆచరించిన మొట్టమొదటి దేశంలో సాంఘిక విప్లవకారుడు మహాత్మా జ్యోతిరావు పూలే. మహాత్మా జ్యోతిరావు పూలేకి, సావిత్రిబాయి పూలేకి దేశ అత్యున్నత స్థాయి గౌరవమైన, దేశ అత్యున్నత పురస్కారమైన భారతరత్నను ప్రకటించాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. ఈ దేశంలో కొన్ని వేల సంవత్సరాలుగా కొనసాగుతున్న కుల వ్యవస్థ, కుల వ్యవస్థ వల్ల దళిత వర్గాలకు, మహిళలకు విద్యకు దూరం చేయడం వల్ల వేల సంవత్సరాలుగా ఈ వర్గాలు గౌరవానికి, అభివృద్ధికి నోచుకోలేకపోయినాయి.
నేను ఇస్తా జరు, నువ్వు జరు, ఇస్తాను.
వేల సంవత్సరాలుగా గౌరవానికి, అభివృద్ధికి దూరమైన ఈ వర్గాలకు గౌరవం దక్కాలంటే, అభివృద్ధి ఫలాలు అందాలంటే,
కెమెరా తీయన్న, నా కెమెరా కెమెరా.
వేల సంవత్సరాలుగా విద్యకు దూరమైన ఈ వర్గాలకు విద్యను అందించడమే ప్రథమ కర్తవ్యంగా భావించుకొని ఆ వర్గాలకు విద్యను అందించడంలో మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ప్రథమ పాత్ర పోషించారు, బాధ్యతగా గుర్తించారు. ఒక మాటలో చెప్పాలంటే ఈ దేశంలో బుద్ధుడి తర్వాత ఈ దళిత వర్గాల కోసం, మహిళల కోసం, సమాజం కోసం పాటుపడ్డ ప్రముఖుల్లో బుద్ధుడి తర్వాత మొదటి వరుసలో మహాత్మా జ్యోతిరావు పూలే మాత్రమే నిలబడతారు, పూలే దంపతులు మాత్రమే నిలబడతారు. ఇట్లాంటి పరిస్థితిలో అట్లాంటి మహనీయులను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లాంటి ప్రపంచ మేధావే మీకు స్ఫూర్తి ఎవరు అనంటే మాకు స్ఫూర్తి మహాత్మా జ్యోతిరావు పూలే దంపతులు అని చెప్పి ప్రపంచ మేధావి అనబడుతున్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కరే పూలే గొప్పతనం గురించి, పూలే సామాజిక స్పృహ బాధ్యత గురించి మాట్లాడిందంటే ఆయన ఏ స్థాయిలో దళిత పీడిత వర్గాలకు, మహిళలకు సేవ చేసిండో అర్థమవుతుంది. అంటే బుద్ధుడి తర్వాత మొట్టమొదటి ఈ దేశంలో సాంఘిక విప్లవకారుడు, సమానత్వాన్ని ప్రబోధించి ఆచరించిన వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే.
ఆ పూలే దంపతులకు అరుదైన గౌరవం, అరుదైన పురస్కారం దక్కాలి. అందులో భారతరత్న కుటుంబానికి ఆ ఇద్దరికి కేటాయించాలని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. పూలే ఆలోచనలను, పూలే దంపతుల ఆచరణను ముందు తరాలు కూడా తీసుకోవడం ద్వారా సమానత్వం వైపు మరిన్ని అడుగులు పడడానికి దారి తీస్తుంది. ఆ ప్రయత్నంలో ఎమ్మార్పీఎస్ మా శ్రేణులన్నీ కూడా మహాత్మా జ్యోతిరావు పూలే స్ఫూర్తికి అనుగుణంగానే ప్రయాణం కొనసాగిస్తున్నామనే విషయం కూడా గుర్తు చేస్తున్నాం.